Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు కదా, మేము రీసెంట్గానే హౌస్ పర్చేస్ చేసాము. సో ఆ ఇంటికి ఇంటీరియర్స్ అనేవి ఆల్రెడీ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు మా టర్న్ ఏంటంటే లైక్ వార్డ్రోబ్ ఒకటి బయట తీసుకుందాం అనుకున్నాము. సో అది ప్లాన్ చేసుకుంటున్నాము. అండ్ ఫర్నిచర్ కానీ అప్లయన్సెస్ కానీ ఇంకా లైట్స్, ఫ్యాన్స్ ఇవన్నీ కూడా మేము సెట్ చేసుకోవాలన్నమాట. సో వాటి కోసమే అని చెప్పి ఇలా తిరుగుతున్నాం అనమాట. ఎక్కడ ఏ స్టోర్లో బాగుంటాయి ఏంటి అని చెప్పి అలా ప్రతి వీకెండ్ అండ్ మా హస్బెండ్కి కొంచెం వర్క్లో టైం దొరికినా కూడా అలా వెళ్తూ ఉంటున్నాము మేమైతే. అయితే నేను ఇప్పుడు రికార్డ్ చేసిన వీడియో వచ్చి సాటర్డే వీడియో అనమాట. సో సాటర్డే రోజున మార్నింగే మయూక ఈ మధ్య ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి సిక్స్కి ఆ టైంకి లేచి బాగా ఏడుస్తుంది. మేబీ చలేస్తుందో ఏంటో మరి. అయితే డైలీ కూడా ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి నాకు ఇంక మెలకు వచ్చేస్తుంది, ఇంకా మళ్ళీ నిద్ర పట్టట్లేదు. ఇంకా సరేలే అని చెప్పి ఆ రోజు నేను లేచి మార్నింగే బ్రేక్ఫాస్ట్, కాఫీ, టిఫిన్స్ అదే లైక్ అన్నీ ప్రిపేర్ చేసుకొని అండ్ మధ్యాహ్నం లంచ్కి కూడా నేను పులిహోర ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ బయట చల్లగా ఉంది కదా వెదర్, సో మనకి ఏదైనా పుల్ల పుల్లగా తిందాము అండ్ పులిహోర అయితే ఈజీ టు క్యారీ కూడా కదా అని చెప్పి నేనైతే అది ప్రిపేర్ చేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. The main purpose of this video అంటే నేను ఈ అరిస్టో కోసం చెప్పాలి అని చెప్పి రికార్డ్ చేశాను అనమాట. బేసిక్గా అరిస్టో అంటే అంత ఐడియా ఎవరికీ ఉండదండి. నాకు కూడా అసలు ఐడియా లేదు అరిస్టో అంటే ఏంటో. తర్వాత లైక్ వీడియోస్ చూసి వా అవి చూసి ఇవి చూసి కొంచెం నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకున్నాను. ఇక్కడ మా మా ఆయన పార్క్ చేసి వస్తాను నేను కారు, మీరు వెళ్తూ ఉండండి అని చెప్పి అన్నారు. సరే కదా అని వెళ్తున్నప్పుడు మయూక చూసారా, నేను ముందుకు వెళ్తుంటే తను వెనక్కి వెళ్తుంది నాన్న నాన్న అని. సంభవం నేను చెయ్యైతే పట్టుకొని వచ్చేసాను. ఇంకా ఈలోగా మా ఆయన అయితే వస్తున్నారు వెనకాల. సో ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చిన తర్వాత ముగ్గురం కలిసి వెళ్ళాము. ఇది వచ్చి మాదాపూర్లో ఉంటుంది స్టోర్. యాక్చువల్లీ టూ స్టోర్స్ అండి మాకు తెలిసినవి, ఒకటి జూబ్లీ హిల్స్, ఒకటి మాదాపూర్. అక్కడికి ఇక్కడికి కూడా మేము వెళ్తూ ఉంటాం అనమాట. కాకపోతే ఆ రోజు మాకు ఇక్కడ ఒకసారి కలెక్షన్ చూద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇది ఏంటంటే అరిస్టో బేసికల్లీ ఏంటంటే లాకెట్ గ్లాస్తో తయారు చేస్తారనమాట. సో ఇందులో స్లైడింగ్ డోర్స్ ఉంటాయి and open and close doors కూడా ఉంటాయి. సో మేము స్లైడింగ్ డోర్స్ని ప్రిఫర్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మాది బెడ్రూమ్ అంటే లైక్ బెడ్కి వార్డ్రోబ్కి మధ్యలో ఎక్కువ ప్లేస్ లేదు. స్లైడింగ్ అయితే పెద్ద ప్లేస్ ఏం అవసరం లేదండి, జస్ట్ నార్మల్ ఒక పర్సన్ నుంచునే అంత ఉంటే సరిపోతుంది. సో మాకు అలానే ఉంది కాబట్టి మేమైతే స్లైడింగ్ ప్రిఫర్ చేస్తున్నాము. సో ఈ అరిస్టో అంటే ఎందుకు అంత క్రేజ్, ఎందుకు అంత ఎక్స్పెన్సివ్ అంటే అది బేసిక్గా లాకెట్ గ్లాస్తో తయారు చేస్తారనమాట. లాకెట్ గ్లాస్ అనేది చాలా కష్టమై అంటే లైక్ కొంచెం ఎక్స్పెన్సివ్ గ్లాస్ అంట. సో అందుకని అలా చేస్తారు. అండ్ ఆల్సో ఈ Aristo wardrobes మొత్తంలో కూడా the best part ఏంటంటే మనకి ఎలా కావాలంటే, అంటే లైక్ మనం ఒక పెన్ అండ్ పేపర్ పట్టుకొని ఒక డిజైన్ గీసి నాకు ఇలా పర్టికులర్ డిజైన్ కావాలి అన్నా కూడా వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారనమాట. అది the best part అసలు నిజంగా. అండ్ that మీకు మంచి అంటే లైక్ ఎగ్జాక్ట్ బ్రైట్ ఫినిష్ వస్తుంది. సో అది కూడా అసలు చాలా మంచి ఆప్షన్. అయితే మేము ఇక్కడ స్లైడింగ్ డోర్స్ చూస్తున్నాము. యాక్చువల్లీ మాస్టర్ బెడ్రూమ్ మొత్తం కూడా మా హస్బెండే అనమాట. ఆయనకి నచ్చినట్టు ఆయన డిజైన్ చేసుకుంటున్నారు అనే చెప్పాలి. సో అన్నీ కూడా ఆయనకి నచ్చినట్టు పెట్టుకోవాలి, నచ్చినట్టు డిజైన్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. సో ఆయన ఇష్టానికే ఇంక వదిలేసామండి. అయితే ఈ Aristo sliding డోర్స్లో టూ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి వచ్చి నోవా ప్రొఫైల్, ఇంకొకటి వచ్చి సి టైప్ ప్రొఫైల్ అనమాట. అయితే ఇది ప్రొఫైల్స్ అనేవి కాస్ట్లో కూడా వేరియేషన్స్ ఉంటాయి, అట్ the same time డిజైన్లో కూడా వేరియేషన్స్ ఉంటాయి. సి ప్రొఫైల్ కన్నా నోవా ప్రొఫైల్ కొంచెం కాస్ట్లీ, కానీ లుక్ వైజ్ కూడా నోవా ప్రొఫైల్ చాలా డీసెంట్గా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది. అసలు ఎంత డీసెంట్ లుక్ వస్తుంది అంటే రూమ్ మొత్తం మీకు మంచి ఎలిగెంట్గా అలా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇది ప్రొఫైల్లో ఇంకొకటి డిఫరెన్స్ ఏంటంటే, సి ప్రొఫైల్ ఏంటంటే లైక్ పైనుంచి అంటే లైక్ వన్ డోర్, ఇంకా లాఫ్ట్ ఏం లేకుండా పైన రూఫ్ నుంచి కింద బాటమ్ సర్ఫేస్ వరకు కూడా రాదు. అదే నోవా ప్రొఫైల్ అయితే టాప్ టు బాటమ్ కంప్లీట్గా కవర్ అయిపోతుంది అనమాట. అదొక బెనిఫిట్ నోవాలోని. సో నన్ను అడిగితే కనుక Nova is the best choice. Look wise కానీ అవన్నీ కూడా చాలా బాగుంటాయి, మంచి డీసెంట్ లుక్ అండ్ మీ ఇంటిని చాలా ఎలిగెంట్గా చూపిస్తుంది అనమాట. సో ఇంకొక విషయం నేను ఇక్కడ చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, Aristo అనేవి వార్డ్రోబ్ అంటే మొత్తం కబోర్డ్స్ లోపల షెల్ఫ్లు ఉంటాయి కదా, అవేం ఉండవండి. జస్ట్ ఓన్లీ డోర్, ఎక్స్క్లూజివ్లీ ఒక డోర్ మాత్రమే. జస్ట్ స్లైడింగ్ కానీ ఓపెనబుల్ కానీ సైడ్ సైడ్ బై సైడ్ కానీ అలా ఒక డోర్ మాత్రమే. మళ్ళీ మన కార్పెంటర్తో మనం కార్కస్ అనేవి ఓన్గా చేయించుకోవాలి. ఇంకా అక్కడ అంతా అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ వెళ్తున్నాము. ఈ గ్యాప్లో MAYUKHA అయితే గట్టిగా స్లీప్ వేసేసింది. ఈ పిల్లలకి ఏంటో కారు ఎక్కినా బైక్ ఎక్కినా వెంటనే నిద్రలు వచ్చేస్తాయి. ఇక్కడ ఈ సిగ్నల్ పాయింట్ దగ్గర మేము ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉండిపోయాము. అయితే ఈ సైడ్ నుంచి ఒక ఆటో దూరుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఆటో మీద ఒక క్యాప్షన్ ఏంటంటే, ఊరంతా అప్పులు Hyderabad లో తిప్పలు అంట. నేను అసలు ఆ టైంకి వీడియో రికార్డ్ చేయలేకపోయాను, కానీ నిజంగా ఎంత నవ్వుకున్నామో అసలు. అండ్ ఇక్కడ కేఎఫ్సీ నేను తిని చాలా డేస్ అయిందండి. బేసిక్గా నేను కన్సీవ్ అయిన తర్వాత ఒకరోజు నార్మల్గా అప్పటికే సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ అలా ఉంటుంది. కాకినాడ ఎస్ఆర్ఎంటీ మాల్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ చూసి ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు కేఎఫ్సీ తినకూడదు అని అన్నారనమాట. సో అవునా అని చెప్పి నేను అసలు మొత్తాన్ని తినలేదు. తర్వాత ఫీడింగ్ ఇస్తున్నప్పుడు కూడా తినకూడదు అని చెప్పారు. సో అది కూడా అవునా అని చెప్పి ఇంక మొత్తానికి మానేశాను. అండ్ ఇప్పుడు ఆఫ్టర్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అలా అయిన తర్వాత ఇప్పుడు తిన్నాను అనమాట. ఏంటో కొత్త ఫీలింగ్ వచ్చింది, చాలా టేస్టీగా అనిపించింది. ఆ తర్వాత మేము ఫ్లాట్ చూసుకుందాం కదా అని చెప్పి వెళ్తున్నాము. వెళ్ళేసరికి ఏంటంటే అక్కడ గోపన్పల్లి జంక్షన్లోని ఫ్లైఓవర్ ఒకటి ఓపెనింగ్ అనమాట. సో దానికి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చారనమాట. మేము చూడలేదండి, కానీ ఆయన కాన్వే చూసామన్నమాట. అప్పటికి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి. అండ్ that traffic అయితే ఒక కిలోమీటర్ల వరకు ఫుల్ ట్రాఫిక్ జామ్, వర్షము, ట్రాఫిక్ జాము, ఇంకా అలా చాలా టైం అక్కడే గడిచిపోయింది. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఒక వన్ అవర్ ఆయన వెళ్ళిపోయినా కూడా ట్రాఫిక్ అనేది అలానే స్తంభించిపోయిందనమాట. ఆ తర్వాత అసలు బేసిక్గా ఇక్కడ ట్రాఫిక్ ఎందుకు జామ్ అయిందంటే రోడ్ పైన ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా టెంట్స్ వేసేసారు. సో ఇక్కడ ఓన్లీ వన్ వేనే ఉంది. యాక్చువల్లీ టూ ఉంటాయి కదా, టూ లేన్స్కి వన్ లేనే వెళ్తుందనమాట. సో అందుకని అంత ట్రాఫిక్ అయిపోయింది. అండ్ ఇనాగ్రేషన్ అంతా కూడా బాగా జరిగినట్టుంది. మరి మేమైతే చూడలేదు, మేము వచ్చేసరికి సీఎం గారు వెళ్ళిపోతున్నారు. అయితే ఈ ఫ్లైఓవర్ ఎప్పటి నుంచోనండి, మేము హౌస్ వెతుక్కోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అంతా రెడీ అయ్యే ఉంది, కానీ ఓపెనింగ్ చేయలేదు అంతే. బట్ ఫైనల్లీ ఇప్పుడైతే మేము వెళ్ళేలోపు ఓపెనింగ్ అయితే అయిపోయింది. మాకైతే చాలా హ్యాపీ. అండ్ ఇదే అండి ఆ ఫ్లైఓవర్, చిన్న ఫ్లైఓవరే. అంటే నల్లగండ్లకు వెళ్ళేది అంటే లింగంపల్లి సైడ్ వెళ్ళేది కొంచెం పెద్ద ఫ్లైఓవర్. జస్ట్ గోపన్పల్లి జంక్షన్ నుంచి అలా తెల్లాపూర్ వెళ్ళేది అయితే చిన్న ఫ్లైఓవరే, జస్ట్ టూ లైన్స్ అలా ఉంటాయి అన్నమాట అంతే. అలాగా మొత్తం ఈ వర్షంలో ఫ్లై కొత్త ఫ్లైఓవర్ మీద వెళ్ళడం ఒక మంచి ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది మాకు. అయితే ఈలోగా మాకు కాల్ వచ్చింది, వర్కర్స్ అందరూ కూడా లంచ్ చేయడానికి అని చెప్పి వెళ్ళారు. సో ఎవరు ఇప్పుడు ప్రెసెంట్ వర్క్ చేయట్లేదు, ఒక వన్ అవర్ తర్వాత రండి అని చెప్పి కాల్ వచ్చిందనమాట. ఇంక వెంటనే అలా స్ట్రైట్గా వెళ్ళాల్సింది కాస్త రైట్ కట్ చేసి ఇంటీరియర్స్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఏంటంటే మా మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇంకా డిజైన్ చేసుకోలేదు, ఎందుకంటే వార్డ్రోబ్స్ అనేవి ఇప్పటి వరకు మేము సెట్ చేసుకోలేదు కాబట్టి మేము ఇంకా డిజైన్ చేసుకోలేదన్నమాట. సో ఇప్పుడైతే మేము సెట్ చేసేసుకున్నాము. ఆరిస్టోది ఒక డోర్ అయితే ఫిక్స్ చేసేసుకున్నాం అనమాట. సో ఆ డోర్ ఇమేజ్ చూపించి వాళ్ళకి అకార్డింగ్లీ మాస్టర్ బెడ్రూమ్ అంతా డిజైన్ చేయించుకుందామని చెప్పి మళ్ళీ ఇంటీరియర్స్ దగ్గరికి వెళ్ళాము. ఇదేంటంటే ఇంటీరియర్స్ పైన డిజైన్ చేస్తారు, కింద వచ్చి వాళ్ళ ఫ్యాక్టరీ అనమాట. సో మాది ఇంటీరియర్స్ అన్నీ కూడా ఫ్యాక్టరీ మేడ్, సైట్లో చేసేవి చాలా తక్కువ. అంటే లైక్ పూజా రూమ్, Bar unit and T V unit ఇవి మాత్రమే ఇక్కడ చేస్తున్నారు సైట్లో. మిగిలినంతా కూడా అక్కడ సైట్ లైక్ ఫ్యాక్టరీలోనే చేస్తున్నారనమాట. ఎక్కడికి వెళ్ళినా మయూక మాత్రం ఆటలు బాగా నేర్చుకుంది. చూసారా, ఆ టేబుల్ పైకి ఎక్కి మరీ ఆడుతుంది, కింద కూడా కాదు. వాళ్ళేమో చూపిస్తున్నారనమాట, యాక్రిలిక్ అని, లామినేట్ అని, అలా అన్ని డిజైన్స్ చూపిస్తున్నారు. సో అలా చూపిస్తున్నప్పుడు మయూక దాని పైకి ఎక్కి ఇలా ఆడుతుంది. మా హస్బెండ్ డ్యూటీ వచ్చి అవన్నీ చూసుకుంటారు, నా డ్యూటీ వచ్చి మయూకని చూసుకోవడం అనమాట. సో అలాగా మా డిజైనింగ్ అంతా అయిపోయింది. మేము మా ఐడియాస్ అన్నీ మేము ఆ డిజైనర్కి చెప్పేసి వచ్చేస్తే డిజైనర్ మనకి త్రీ డీ చేసి పంపిస్తారు. డిజైన్ చేసుకోవడం అంతా ఒక ఎత్తు అండి, డిజైన్ చేసుకున్న తర్వాత కలర్ సెలెక్షన్ అనేది లిటరల్లీ మంచి హెడేక్ అండి. అసలు నిజంగా అసలు ఏ కలర్స్, మల్టిపుల్ కలర్స్ ఉంటాయి, అందులో ఏ కలర్ సెలెక్ట్ చేసుకోవాలో కూడా మనకి అసలు కన్ఫ్యూజ్ అయిపోతాయి. బేసిక్గా అన్ని చాయిసెస్ ఉంటాయి కాబట్టే మనం కన్ఫ్యూజ్ అవుతాము, నాకైతే అలాగే అనిపిస్తుంది. సో ఇంకా చాలా ఆప్షన్స్ చూసి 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 చాలా సెలెక్ట్ చేసిన తర్వాత అది కాదు, నాకు ఇది నచ్చలేదు, నాకు అది నచ్చలేదు అని చెప్పి మల్టిపుల్ టైమ్స్ నేను మార్పించుకొని ఫైనల్లీ ఒక డిజైన్ అయితే సెట్ చేసుకున్నాం. ఇక్కడ చూసారా మయూక, మేమైతే కూర్చున్నాము, మా డిజైనర్ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారంటే మేము కూర్చున్నాం అనమాట. ఈ గ్యాప్లో మయూక రౌండ్ చేస్తుంది, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి పరిగెడుతూ ఉంది. మీరు ఇక్కడ గమనిస్తే బ్లాక్ కలర్ గ్లాస్ ఒకటి కనిపిస్తుంది కూడా, అది కూడా ఆరిస్టోనే. సో వాళ్ళు ఆరిస్టో గ్లాస్ వార్డ్రోబ్ ఒకటి అక్కడ పెట్టుకున్నారనమాట. గ్లాస్ వార్డ్రోబ్ అయితే లోపల ట్రాన్స్పరెన్సీ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి, లోపల ఏమున్నా కూడా క్లియర్గా బయట కనిపిస్తాయి. మనమేమంత పర్ఫెక్ట్గా సినిమాల్లో చూపించినట్టు నీట్గా ఏం సర్దుకోం కదండి, మెస్సీగానే ఉంటుంది కదా. సో అలాంటప్పుడు రూమ్ అంతా కూడా మళ్ళీ మెస్సీ మెస్సీగా కనిపిస్తుంది అని చెప్పి నేనైతే గ్లాస్ అసలు ప్రిఫర్ చేయలేదండి. అంటే లైక్ క్లియర్ గ్లాస్ నేను ప్రిఫర్ చేయలేదు. ఇంకా తర్వాత రిటర్న్ వస్తున్నప్పుడు మేము స్టార్కి వెళ్ళామన్నమాట. స్టార్ ఏంటంటే ఇక్కడ ఈ స్టార్ జూడియో ప్లస్ స్టార్ అంటే సూపర్ మార్కెట్ అండ్ జూడియో కలిసి ఉంటాయి సూపర్ మార్కెట్లో. ఈ స్టార్లో బేసిక్గా నాకు యాపిల్స్ అనేవి బాగా నచ్చుతున్నాయి అన్నమాట. అంటే జ్యూసీగా క్రిస్పీగా అలా ఉంటాయి.
Hello, good morning, happy Sunday. ఈరోజు ఏంటంటే సండే కదా, సో ఈరోజు మేమైతే ఫిష్ తెచ్చుకోవడానికి అని చెప్పి బయటకైతే వెళ్తున్నాము. సో మార్నింగ్ లేచి కాఫీలు అయితే అయిపోయినాయి అండ్ క్లైమేట్ అయితే బయట చాలా బాగుంది. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఫుల్ క్లౌడీగా అలా ఉందన్నమాట. సరే ఇంక ఈరోజు ఫిష్ పులుసు తినాలనిపించింది మా ఆయనకి. సరే ఇంకా ఫిష్ తెచ్చుకోవడానికి అని చెప్పి మేమైతే బయటకు వెళ్తున్నాం. క్లైమేట్ చూసారా ఎంత బాగుందో.
మయూకాకి మొన్న ఈ అంబ్రెల్లా ఒకటి తీసుకున్నాం అనమాట. ఇవి నార్మల్గా సిగ్నల్ పాయింట్స్ దగ్గర వచ్చి అమ్ముతూ ఉంటారు. అయితే తను ఇది డైరెక్ట్ హెడ్కి పెట్టేసుకోవచ్చు, అది ఎలాస్టిక్ ఉంటుంది, దానికి పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఇంక బాగా ఎంజాయ్ చేసింది అనమాట లిటరలీ మయూక. అస్సలు ఉంచుకోదనుకున్నాను, కానీ తను చాలా సరదా పడుతుంది పెట్టినప్పుడు, పరిగెడుతూ ఎంజాయ్ చేస్తుంది. అసలు చాలా సంతోషం అనిపించింది నాకైతే. అండ్ కానీ బైక్ మీద వెళ్ళేటప్పుడు నాకు దాన్ని పట్టుకొని కూర్చోవడానికి అవ్వట్లేదండి. అండ్ మయూకని నుంచోపెడుతుంటే గాలికి అంబ్రెల్లా వెనక్కి వెళ్ళి పడిపోతుంది రోడ్డు పైన. సో అలా కొంచెం ఇబ్బందిగా ఉంది. సరేలే కొంచెం సరదా పడుతుంది కదా అని చెప్పి పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ రోడ్ పైన అలా వదిలేస్తే ఇంకా అక్కడికి ఇక్కడికి అలా తిరుగుతూ ఉందన్నమాట. చూసారు ఎలా నవ్వుకుంటుందో అసలు.
హలో హలో బండి
ఏ ఇలా చూడు, ఇలాగా. ఏయ్ మయూఖ, ఇలాగా. ఉమ్, తీసేస్తా.
మయూకాని ఎప్పుడైనా ఇలా కూర్చోపెట్టుకున్నప్పుడు నేను మా హస్బెండ్ ఒకటే డిస్కస్ చేసుకుంటామంటే, రెండు బర్గర్స్ మధ్యలో ప్యాటీస్ ఉంటుంది కదా, సో మయూక ప్యాటీస్ అనమాట. నేను ఒక బర్గర్, మా హస్బెండ్ ఒక బర్గర్. సో అలాగే ఎంత నవ్వుకుంటామో మయూకని చూసి. చూసారా మయూక కూడా ఇక్కడ నవ్వుతుంది. నాకైతే బేసిక్గా లైవ్ ఫిష్ తీసుకోవడమే కొంచెం నచ్చుతుందండి, ఎందుకంటే డెడ్ ఫిష్ అంత టేస్టీగా అనిపించదు. సో ఇంకా లైవ్ ఫిషెస్ ఇక్కడ దొరుకుతున్నాయి అని చెప్పి అనగానే ఇంక ఇక్కడికైతే వచ్చాము. యాక్చువల్లీ ఇది వేయించాం కానీ వెయిట్ కానీ ఇదేం తీసుకోలేదన్న, అది పెద్దదైపోతుంది మాకు, అన్ని కేజీస్ అంటే ఎక్కువ కదా అని చెప్పి జస్ట్ నార్మల్గా వన్ పాయింట్ ఫైవ్ కేజీస్ అంటే లైక్ మొత్తం క్లీనింగ్ అంతా చేసేసరికి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వచ్చింది. సో అలా ఒక ఫిష్ అయితే తీసుకున్నాము. అండ్ ఇటు పక్కనే కొరమీను చేపలు కూడా ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కడక్నాగ్ హెన్స్, నాటుకోళ్ళు అలా చాలా వెరైటీస్ అన్నీ అమ్ముతున్నారు. అయితే ఇక్కడ లైన్ చూసారా, పెద్ద లైన్. ఇది ఫిష్ చేయించుకునే వాళ్ళందరూ ఈ లైన్లో నుంచున్నారు. ఇంకా మయూక ఏంటంటే మయూక నా చెయ్యి పట్టుకుని ఫిష్ దగ్గర తీసుకెళ్ళడం, ఎత్తుకొని చూపించమంటుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చి దోశ, ఎగ్ దోశ వేసాను అనమాట. అయితే ఈ మధ్య నాకు ఏంటో కానీ నాకు కానీ మా హస్బెండ్ కానీ ప్లెయిన్ దోశ అస్సలు తినాలనిపించట్లేదండి. అయితే లైక్ మసాలా దోశ అంటే ఉల్లికారం దోశ కానీ ఇలా ఎగ్ దోశ అలాగే కానీ అసలు ప్లెయిన్ దోశ అయితే అస్సలు తినాలనిపించట్లేదు. ఇంకా మా హస్బెండ్కి అయితే వేసి ఇచ్చాను. He is enjoying the weather and the dosa, full enjoy చేస్తున్నారు. అంటే నా అందులో నాది కూడా ఉందండి, ఇంకొకటే ప్లేట్లో తినేద్దామని చెప్పి ఇంకా ఆయన దాంట్లో వేసేసాను. సో ఇంకా దోశలు వేసుకొని తినేంత గ్యాప్లో నేనైతే ఫిష్ ఉప్పు కారం ఆయిల్ కలిపి పెట్ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దానికి తగ్గ మసాలా కూడా ప్రిపేర్ చేసుకున్నాను.
ఫిష్ పులుసు పెట్టడం అంత ఈజీ రెసిపీ ఇంకొకటి ఉండదండి. నిజంగా చాలా సింపుల్, చాలా చాలా సింపుల్. అసలు అసలు చేసేంత వరకు నాకు తెలియదు అంత సింపుల్ అని చెప్పి. జస్ట్ నార్మల్గా ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర కలిపి మిక్సీ చేసేసుకొని ఆయిల్ వేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫోర్ పీసెస్ వచ్చి ఫ్రై కోసం అని చేసి తీసి పక్కన పెట్టాను. అండ్ ఆ రోజు లిటరలీ ఫ్రై కూడా ఎంత టేస్టీగా ఉందంటే నిజంగా అలా నోట్లో వేసుకుంటే కరిగిపోయింది. సో ఇది చూసారు కదా మసాలా ఇలాగా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని ఆయిల్లో వేసేసుకోవాలి. సో ఆయిల్లో వేసేసుకుని అది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి చేపలు కూడా అందులో వేసేసి బాగా కొంచెం అంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా వదిలేస్తే బాగా మగ్గుతాయి. అప్పుడు పులుపు వేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలా బాగా బాయిల్ అవుతే ఆ పులుపు ముక్కగా పట్టి బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. సో అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do subscribe to my channel. మీరు లైక్ చేస్తేనే అది అందరికీ ఫార్వర్డ్ అవుతుంది. So please do like.